ఓం శాంతి. ఈరోజు మురళి 22/1/2025. మధురమైన పిల్లలారా, ఇది అనాదిగా రచింపబడి ఉన్న డ్రామా. ఇది ఎంతో సుందరంగా రచింపబడి ఉంది. మధురమైన పిల్లలారా, ఇది అనాదిగా రచింపబడి ఉన్న డ్రామా. ఇది ఎంతో సుందరంగా రచింపబడి ఉంది. ఎంతో సుందరంగా అని ఎవరికి అనిపిస్తుంది? ఎవరికైతే బాబా పైన విశ్వాసం ఉంటుందో, సంగమయుగం పైన విశ్వాసం ఉంటుందో, సంగమయుగం ప్రతి గడియ కళ్యాణకారి సంగమయుగం అనేది విశ్వాసం ఉంటుందో వాళ్ళకే ఇది కళ్యాణకారి డ్రామా అనేది అవగాహన అవుతుంది. సుందరంగా ఉంది అనేది అవగాహన అవుతుంది. లేకుంటే అవగాహన కావడం కష్టం. ఏదైనా విఘ్నాలు వస్తే ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఇట్లా జరిగింది, ఇవన్నీ మనసులో ఎన్నో బాధలని, సంకల్పాలని, వ్యధలని, చింతలని తీసుకొస్తాయి. అందుకే బాబా అంటున్నారు ఇక్కడ, ఇది అనాదిగా రచింపబడి ఉన్న డ్రామా. ఇది ఎంతో సుందరంగా రచింపబడి ఉంది. దీని గురించి మనకు తెలియదు భవిష్యత్తులో ఏమి అని. అందుకే వర్తమానాన్ని చూసి ఆలోచిస్తాం. దీని భూత భవిష్యత్ వర్తమానాల గురించి మీకు బాగా తెలుసు. సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాలు మనకు తెలుసు. ప్రశ్న: ఏ ఆకర్షణ ఆధారం పైన ఆత్మలందరూ మీ వైపుకి ఆకర్షితులై వస్తారు? జవాబు: పవిత్రత మరియు యోగాల ఆకర్షణ. దీని ఆధారంతోనే మీ వృద్ధి జరుగుతూ పోతుంది. మున్ముందు తండ్రిని వెంటనే తెలుసుకోగలుగుతారు. ఇంతమంది వారసత్వాన్ని తీసుకుంటున్నారు అనేది చూసి ఇంకా ఎంతోమంది వస్తారు. ఎంత ఆలస్యం అవుతూ ఉంటే అంతగా మీలో ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. ఎంత ఆలస్యమైతే అంతగా మీలో ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. అదే కావాలి. ఓం శాంతి. ఆత్మలైన మనము పరంధామం నుండి వచ్చామన్నది ఆత్మిక పిల్లలకి తెలుసు. ఇది బుద్ధిలో ఉంది కదా. ఎప్పుడైతే ఆత్మలన్నీ కిందికొస్తాయో, కేవలం కొన్ని మాత్రమే అక్కడ మిగిలి ఉంటాయో అప్పుడే బాబా వస్తారు. పూర్తి అయిపోయినాక రారు బాబా, కొన్ని మిగిలి ఉన్నప్పుడే బాబా వస్తారు. ఇప్పుడు పిల్లలైనా మీకు ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజం. దూరదేశంలో ఉండే బాబా అందరికన్నా చివరిలో వస్తారు, డ్రామా యొక్క చివరి ఘట్టంలో. ఆయన వచ్చినప్పుడు అద్భుత కర్తవ్యం చేయాలి కదా, ఊరికే మనలాగా వచ్చి పోయేది కాదు కదా. ఆయన వచ్చినారు అంటే ఖచ్చితంగా అక్కడ కళ్యాణం అనేది ఇమిడి ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు, ఆయన లాస్ట్లో వస్తారు, చివరిలో వస్తారు. పూర్తి పతితమైనప్పుడు, పూర్తి పాపాత్మల ప్రపంచమైనప్పుడు మార్చడానికి వస్తారు.
బాబా అంటున్నారు చివర్లో వస్తారు, కేవలం ఇంకొన్ని ఆత్మలే ఉంటాయి పరంధామంలో. ఇప్పుడు కూడా జనాభా పెరుగుతూనే ఉంది చూడండి. తండ్రినే తెలుసుకోనప్పుడు మరి రచన యొక్క ఆది మధ్యాంతాలను ఎలా తెలుసుకోగలరు? ఇది కూడా మీకు తెలుసు, తెలుసుకోలేరని. ఇది అనంతమైన డ్రామా కదా. మరి డ్రామాలో నటించే వారికి ఇది తెలిసి ఉండాలి కదా. హద్దులోని నటులకు పలానా పలానా వారికి ఈ పాత్ర లభించింది అనేది తెలుస్తుంది. ఏ సంఘటన అయితే గడిచిపోయిందో దాన్ని మళ్ళీ చిన్న డ్రామాగా తయారు చేస్తారు, వాటినే అందరికీ చూపిస్తారు. భవిష్యత్తులోని డ్రామాని తయారు చేయలేరు. గతంలో ఏవైతే జరిగాయో వాటిని తీసుకొని ఇంకొన్ని కథలను కూడా రచించి డ్రామాను తయారు చేస్తారు, వాటినే అందరికీ చూపిస్తారు. భవిష్యత్తు గురించి ఏమీ తెలీదు. బాబా వచ్చారని, స్థాపన జరుగుతోందని, మనం వారసత్వాన్ని పొందుతామని మీరు అర్థం చేసుకున్నారు. ఎవరెవరైతే వస్తూ ఉంటారో వారికి మీరు దేవీ దేవత పదవి పొందేందుకు మార్గాన్ని తెలియచేస్తారు. ఈ దేవతలు ఇంత ఉన్నతంగా ఎలా అయ్యారు, ఇది కూడా ఎవరికీ తెలియదు. వాస్తవానికి ఆది సనాతనమైనది దేవీ దేవత ధర్మం ఒకటే. తమ ధర్మాన్నే మర్చిపోయినారు దేవతలు, తమ ధర్మాన్ని పూర్తిగా మర్చిపోయినారు. మర్చిపోయిండే దాని కారణంగానే స్వయంని హిందూ ధర్మం అని పిలుచుకుంటారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని వదిలేసి హిందూ ధర్మం అని ఎందుకు పిలుచుకుంటారు అంటే, దేవతా ధర్మం యొక్క గుణగణాలు మనలో లేనప్పుడు ఆ ధర్మము, ఆ కర్మము కర్మభ్రష్టం ధర్మభ్రష్టం అయిపోయినప్పుడు పిలుచుకునేకి అర్హత లేదు కదా. అందుకే బాబా అంటున్నారు అన్ని ధర్మాలు ఒకటే అని అంటారు. అందుకే మాకు అన్ని ధర్మాలు ఒకటే అని అంటారు. బాబా మనల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. బాబా ఆజ్ఞానుసారంగానే చిత్రాలు మొదలైనవి తయారు చేయించబడతాయి. బాబా చిత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బాబా ఆజ్ఞానుసారంగానే సందేశీ పుత్రికలు సందేశంలో వెళ్ళి అవన్నీ చూసొచ్చినారు. బాబా దివ్య దృష్టితో చిత్రాలు తయారు చేయిస్తారు. కొందరు వారి బుద్ధి ద్వారా కూడా తయారు చేస్తారు. అందరూ పాత్రధారులైన నటులే కానీ సృష్టికర్త మరియు డైరెక్టర్ గురించి ఎవ్వరికీ తెలియదు. అంతే కదా, సృష్టికర్త గురించి తెలీదు, డైరెక్టర్ గురించి కూడా తెలియదు ఎవరికి. తెలియని దాని కారణంగానే మాకు తెలీదు మాకు తెలీదు అనేస్తున్నారు. అందుకే బాబా అంటున్నారు. ఇప్పుడు బాబా వచ్చి మనకు అన్ని విషయాలు క్లియర్గా అర్థం చేపిస్తున్నారు. అర్థం చేపించి ఏది సత్యము ఏది అసత్యము అనే విషయాల్ని తెలిపిస్తూ పోతున్నారు. ప్రపంచంలో వాళ్ళు ఏమంటారు, ఇది పరంపరగా నడుస్తూ ఉంది డ్రామా అంటారు. కానీ ఏది పరంపర, ఏది అనాది అవినాశి అనేది ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. బాబా ఇప్పుడు కొత్త ధర్మ స్థాపనం చేస్తున్నారు. పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచం తయారు కావాల్సి ఉంది. డైరెక్టర్ గురించి ఎవ్వరికీ తెలియదు, అందరూ పాత్రధారులే. నాటకరంగంలో నటన చేస్తున్నారు, కానీ డైరెక్టర్ ప్రొడ్యూసర్ గురించి తెలియదు. ఆ సినిమాలోని డైరెక్టర్ ప్రొడ్యూసర్ గురించి తెలియదంటే ఇంకా ఆ సినిమాలో పాత్ర చేసి కూడా వేస్ట్ కదా. మనం ఏ సినిమాలో యాక్టర్స్గా ఉన్నామో ఆ సినిమాలో పాత్ర చేస్తున్నాం, కానీ మనకు డైరెక్టర్ గురించి తెలియదు, ప్రొడ్యూసర్ గురించి తెలియదు, ముఖ్య యాక్టర్ గురించి తెలియదు అంటే వృధా కదా. అదే బాబా అంటున్నారు, తెలియనే తెలీదు, తెలుసుకోనే లేదు అంటున్నారు బాబా. ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు భగవంతుడి గురించి నువ్వు తెలుసుకుంటారు, ఈ సృష్టి ఆది మధ్యాంతం గురించి నువ్వు తెలుసుకుంటారు. తెలుసుకుంటే ఇంకా ఉండలేరు, తప్పకుండా బాబా దగ్గరికి వచ్చేస్తారు. అదే బాబా అంటున్నారు, పాత్రధారులై ఉండి కూడా తెలుసుకోలేదు. బాబా ఇప్పుడు కొత్త ధర్మ స్థాపనం చేస్తున్నారు. పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచం ఇప్పుడు తయారు కావాల్సి ఉంది. ఇది కూడా బుద్ధిలో ఉండాలి. పాత ప్రపంచం లేకే బాబా వచ్చి మిమ్మల్ని బ్రాహ్మణులుగా తయారు చేస్తారు. బ్రాహ్మణులే మళ్ళీ దేవతలుగా తయారవుతారు. ఎంత మంచిగా యుక్తి తయారు చేయబడిందో చూడండి, ఎంత ఎంత మంచి ప్లాన్ తయారు చేయబడింది. ఇది అనాదిగా తయారైన డ్రామా అయినా ఎంత మంచిగా తయారైందో చూడండి. మీకు నిత్యము గుహ్యాతి గుహ్యమైన విషయాలని వినిపిస్తూ ఉంటాను. ఎప్పుడైతే వినాశం జరుగుతుందో, ప్రారంభమవుతుందో, అప్పుడు పిల్లలైన మీకు గడిచిపోయిన చరిత్ర అంతా గుర్తులేకొస్తుంది. మీరు మళ్ళీ సత్యుగంలోకి వెళ్ళిన తర్వాత గత చరిత్ర గుర్తుండదు, ఏది గుర్తుండదు. సత్యుగంలో వర్తమానం మాత్రమే ఉంటుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుంది, గతంలో ఏం జరిగింది, మేము ఎట్లా దేవతలైనాము అని ఏమీ తెలియదు. ప్రత్యక్షంగా పాత్రను అభినయిస్తూ ఉంటారంతే. గతాన్ని ఎవరికి వినిపిస్తారు? ఈ లక్ష్మీనారాయణలకు గతం గురించి ఏమాత్రము తెలియదు. మీ బుద్ధిలో అయితే గతం అంటే పాత భూత, వర్తమానం భవిష్యత్తు, భూత భవిష్యత్ వర్తమానాలన్నీ మన బుద్ధిలో ఉన్నాయి. వినాశం ఎలా అవుతుంది, రాజ్యం ఎలా తయారవుతుంది, రాజభవనాలు ఎలా తయారు చేస్తారు, స్వర్గం దృశ్యాలే వేరు. పాత్రను అభినయిస్తూ ఉంటే తెలుస్తూ ఉంటాయి. దీనినే రక్తసిక్తమైన ఆట, రక్తపాత నదులు ప్రవహిస్తాయి. భూకంపాలు వస్తే ఎంత నష్టం జరుగుతాయి తెలుసు కదా. ఇప్పుడు అగ్ని ఎట్లా రాచుకుంది, లక్షల కోట్లు ధ్వంసమైపోయినాయి.
అంత ఇది ఆగేది కాదు, ఇది జరుగుతూనే ఉంటుంది ఏదో రూపంలో. బాంబులను వేస్తారు, ఇవి నష్టమే కదా, ఎవరేం చేస్తారు? విశాల బుద్ధి కలవారు వినాశం తప్పక జరుగుతుందని భావిస్తారు. జరిగింది ఇప్పుడు మళ్ళా జరుగుతుంది అని భావిస్తారు విశాల బుద్ధి కలవారు. అల్పబుద్ధి కలవారు ఇవి మామూలేలే, కుంభకర్ణులాగా నిద్రపోతూ ఉంటారు, ఇవి మామూలే జరుగుతూనే ఉంటాయి అని తెలుసుకుంటారు. బాబా అదే చెప్తున్నారు. అర్థం చేసుకుంటారు. తప్పకుండా యుద్ధాలు జరిగాయి, ఇటువంటి ఆటలను కూడా తయారు చేస్తారు. ఇది అర్థం చేసుకోవచ్చు కూడా. ఏదో సమయంలో ఎవరి బుద్ధికో టచ్ అవుతుంది. వీరైతే ప్రత్యక్షంగా ఉన్నారు, మీరు ఆ రాజధానికి యజమానులుగా అవుతారు. ఇప్పుడు ఆ కొత్త ప్రపంచంలోకి తప్పకుండా వెళ్ళాలి. ఎవరైతే బ్రాహ్మణులుగా అవుతారో బ్రహ్మ ద్వారా కానీ బ్రహ్మకుమారి కుమారుల ద్వారా కానీ జ్ఞానాన్ని తీసుకుంటారో వారు ఇక్కడికి వస్తారు. ఉండేది మీ ఇంట్లోనే, గృహస్థంలోనే. ఇంతమందిని తెలుసుకోవడం కూడా కుదరదు. సెంటర్లకు ఎంతోమంది వస్తారు, వాళ్ళందరూ గుర్తుండడం కుదురుతుందా? లేదు కదా. ఎంతోమంది బ్రాహ్మణులు ఉన్నారు, వృద్ధి అవుతూ అవుతూ లెక్కలేనంత మందిగా అయిపోతారు. ఖచ్చితంగా లెక్క పెట్టలేరు. ఖచ్చితంగా తన ప్రజలు ఎంతమంది ఉన్నారో రాజకీయం తెలుస్తుంది, జనాభా లెక్కిస్తారు, అయినా తేడా వస్తుంది. ఇప్పుడు మీరు విద్యార్థులే, ఇతను విద్యార్థినే, బ్రహ్మబాబా కూడా విద్యార్థినే. ఇంత బాగా చెప్తున్నారు బాబా. ఇప్పుడు మీరు విద్యార్థి, బ్రహ్మబాబా కూడా విద్యార్థినే. శివబాబా బ్రహ్మలో ప్రవేశం చేసి మనకు తెలిపిస్తున్నప్పుడు బ్రహ్మబాబా కూడా వింటారు. అందుకే బ్రహ్మ కూడా విద్యార్థినే. సోదరులందరూ ఒకే తండ్రిని స్మృతి చేయాలి. చిన్నపిల్లలకు కూడా బాబా బాబా అనమని నేర్పిస్తారు. మున్ముందు బాబాని గురించి చెప్పిన వెంటనే తెలుసుకుంటారని కూడా మీకు తెలుసు. ఇంతమంది వారసత్వం తీసుకోవడం చూసి చాలామంది వస్తారు. ఎంత ఆలస్యం జరుగుతూ ఉంటే అంతగా మీ లోపల ఆకర్షణ పెరుగుతూ పోతుంది. పవిత్రంగా అవ్వడం ద్వారానే ఆకర్షణ కలుగుతుంది. అండర్లైన్. ఎంత యోగంలో ఉంటారో అంత ఆకర్షణ కలుగుతుంది. ఇతరులని కూడా ఆకర్షిస్తారు. బాబా కూడా ఆకర్షిస్తారు కదా. చాలా వృద్ధి అవుతూ పోతారు. దానికోసం ఉపాయాలు కూడా రచింపబడుతున్నాయి. గీతా భగవంతుడు ఎవరు? కృష్ణుణ్ణి స్మృతించడం చాలా సహజం, కనపడే మనిషి కదా. అతడు సాకార రూపం. నిరాకారుడైన తండ్రి నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని చెప్తున్నారు. ఈ విషయంపైనే అంతా ఆధారపడి ఉంది. కనపడరు కదా బాబా. కనపడని బాబాని స్మృతి చేయాలంటే అంతే కనపడని ఆత్మగా నేను స్వయంని భావిస్తేనే ఆత్మిక తండ్రి గుర్తుకు రావడం సహజం.
బాబా అదే అంటున్నారు. ఈ విషయం పైనే అంతా ఆధారపడి ఉంది. అందుకనే బాబా ఈ విషయాన్ని గురించి అందరితో రాయిస్తూ ఉంటారు. పెద్ద పెద్ద లిస్టులను తయారు చేస్తే అప్పుడు మనుషులకు అర్థమవుతుంది. ఏవైనా పెద్ద పెద్దగా తయారు చేస్తే అర్థమవుతుంది, చిన్నగా తయారు చేస్తే ఏమర్థమవుతుంది? గుడ్డివాళ్ళు కదా. అందుకే బాబా అంటున్నారు, బ్రాహ్మణులైన మీరు ఎప్పుడైతే పక్కా నిశ్చయ బుద్ధి కలవారిగా అవుతారో అప్పుడు వృక్షం వృద్ధి అవుతూ పోతుంది. మాయ తుఫాన్లు కూడా అంతిమం వరకు వస్తూ ఉంటాయి. విజయం పొందిన తర్వాత పురుషార్థమే ఉండదు, ఇంకా మాయా ఉండదు. స్మృతిలోనే చాలా వరకు ఓడిపోతారు. ఎంతగా మీరు యోగంలో దృఢంగా ఉంటారో అంతగా ఓడిపోకుండా ఉంటారు. రాజధాని స్థాపన జరుగుతోంది. పిల్లలకు మా రాజ్యం ఉందని నిశ్చయం ఉంది. మళ్ళీ మనం ఈ రత్నాలను వజ్రాలను ఎక్కడి నుండి తెస్తాం? గనులన్నీ ఎక్కడి నుండి వస్తాయి? అవన్నీ ఒకప్పుడు ఉండేవి కదా. ఇందులో తికమక పడాల్సిన విషయమే లేదు. ఏదైతే జరగాల్సి ఉందో దాన్ని ప్రత్యక్షంగా చూస్తారు. స్వర్గం తప్పక తయారవుతుంది. ఎవరైతే బాగా చదువుతారో వారికి భవిష్యత్తులో రాజకుమారి కుమారులుగా తయారవుతామని నిశ్చయం ఉంటుంది. రత్నాలు వజ్రాలతో కూడిన రాజభవనాలుంటాయి. ఈ నిశ్చయం కూడా సేవాదారి పిల్లలకే కలుగుతుంది. ఎవరైతే తక్కువ పదవిని పొందుతారో వారికి భవనాలు మొదలైనవి ఎలా నిర్మిస్తాము అనే ఆలోచనలు కూడా ఎప్పుడూ రావు తక్కువ పదవి పొందే వాళ్ళకి. ఎవరైతే బాగా సేవ చేస్తారో వారే రాజభవనాల్లోకి వెళ్తారు కదా. దాసదాసీలైతే తయారుగా దొరుకుతారు. సేవ చేసే పిల్లలకే ఇటువంటి ఆలోచనలు వస్తాయి. ఎవరెవరు సేవ చేస్తారో పిల్లలు కూడా అర్థం చేసుకోగలరు. బాబా ఉన్నారు, బ్రహ్మా బాబా, వీరికి కూడా ఈ ఆలోచనలు వస్తూ ఉంటాయి. వృద్ధుడు చిన్న పిల్లవాడి సమానంగా అయిపోయాడు. అందుకనే అతని నడవడిక కూడా చిన్న పిల్లల వలె ఉంటుంది. బాబాకు ఒక్కటే పాత్ర ఉంది, పిల్లలను చదివించడం, నేర్పించడం. విజయమాలలోని మణిగా అవ్వాలంటే పురుషార్థం కూడా చాలా చేయాలి. అండర్లైన్. విజయమాలలోని మణిగా అవ్వాలంటే పురుషార్థం కూడా బాగా చేయాలి. చాలా మధురంగా తయారవ్వాలి. బాబా నిన్న కూడా చెప్పినారు కదా, ఎంత మధురాతి మధురంగా తయారవ్వండి. శ్రీమతం పైన నడిస్తేనే ఉన్నత పదవిని పొందుతారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. బాబా అంటారు, నేనేదైతే వినిపిస్తానో దాన్ని మీరు పరిశీలించండి. మున్ముందు మీకు కూడా ఇంకా సాక్షాత్కారాలు అవుతూ పోతాయి. దగ్గరికి వస్తూ ఉంటే గుర్తుకొస్తూ ఉంటుంది. మన రాజధాని నుండి వెళ్ళి 5000 సంవత్సరాలు అవుతుంది. 84 జన్మల చక్రాన్ని తిరిగి వచ్చారు. వాస్కోడిగామా ప్రపంచాన్ని చుట్టి వచ్చాడని అన్నట్లుగా మీరు ఈ ప్రపంచంలో 84 జన్మల చక్రాన్ని చుట్టి వచ్చారు. ఆ వాస్కోడిగామా ఒక్కడే కదా, అలాగే వీరు కూడా ఒక్కరే బ్రహ్మబాబా.
వీరు మీకు 84 జన్మల రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. శివబాబా రాజ్యవంశము కొనసాగుతుంది. కావున నాలో దేహాభిమానం లేదు కదా, ముక్కలు ముక్కలుగా అవ్వడం లేదు కదా, ఎక్కడా చెడిపోవడం లేదు కదా అని మీ అంతరంగాన్ని పరిశీలించుకోండి. దేహాభిమానం ఉంటేనే ముక్కలు ముక్కలు విభజన చేస్తారు. డివిడెంట్ పాలసీ, విభజించు పాలించు అని బ్రిటిష్ వాళ్ళు ఎట్లా ఇండియాని విభజించి విభజించి అనేక రాజుల యొక్క చేతుల్లో పెట్టి వాళ్ళు కూడా పాలన చేస్తా చేస్తా రాజులు రాజులకే కొట్లాటలు పెట్టిచ్చేస్తున్నారు. అట్లాగే బాబా అంటున్నారు ఇక్కడ కూడా విభజించు పాలించు. ఎవరైతే దేహాభిమానంలో ఉంటారో వాళ్ళందరూ నాది నాది అని ముక్కలు ముక్కలుగా చేసేస్తూ ఉంటారు. దానికే బాబా అంటారు ఎక్కడా చెడిపోవడం లేదు కదా అని మీ అంతరంగాన్ని పరిశీలించుకోవాలి. మీరు యోగ బలంలో ఉంటే, శివబాబాను స్మృతి చేస్తూ ఉంటే మిమ్మల్ని ఎవరూ చెంపదెబ్బ మొదలైనవి కొట్టలేరు. యోగ బలమే డాలు వంటిది, ఎవరూ ఏమీ చేయలేరు. ఎవరన్నా దెబ్బతిన్నారంటే తప్పకుండా దేహాభిమానం ఉందనే అర్థం. ఆత్మాభిమానిని ఎవ్వరూ దెబ్బ కొట్టలేరు, తప్పు తనదే అవుతుంది. ఆత్మాభిమానిని ఎవ్వరూ ఏమీ చేయలేరని వివేకం చెప్తుంది. అందుకనే ఆత్మాభిమానిగా అయ్యేందుకు ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇంపార్టెంట్ ఆత్మాభిమాని స్థితి. అందరికీ సందేశం కూడా ఇవ్వాలి. భగవాన్ వాచ మన్మనాభవ. భగవంతుడు ఎవరో పిల్లలైన మీరు అర్థం చేయించాలి. కేవలం ఈ ఒక్క విషయంలోనే మీరు విజయాన్ని పొందాలి. మనుషుల బుద్ధిలో ప్రపంచమంతా కృష్ణ భగవాను వాచ అని ఉంది. ఎప్పుడైతే మీరు అర్థం చేయిస్తారో అప్పుడు ఇది సరైనదే అని అంటారు. కానీ ఎప్పుడైతే మీలాగా అర్థం చేసుకుంటారో అప్పుడు బాబా ఏదైతే అర్థం చేయిస్తున్నారో అది నిజమే అంటారు. నేను ఇలా ఉంటాను, నన్ను ఎవరూ తెలుసుకోలేరు అని కృష్ణుడు ఎక్కడన్నా అంటాడా? బాగా కనపడతా అంటాడు, తెలుసుకోలేరు అనే మాటే లేదు. కృష్ణుడిని అందరూ తెలుసుకోవచ్చు. కృష్ణుడి తనువు ద్వారా భగవంతుడు చెప్తున్నారని కూడా కాదు. కృష్ణుడు ఉండేదే సత్యుగంలో. అక్కడికి భగవంతుడు ఎలా వస్తారు? మంచి సృష్టి, సత్యుగ సృష్టి, పావన సృష్టి ఉన్నప్పుడు భగవంతుడు రావాల్సినటువంటి అవసరం లేదు. పతితమైనప్పుడు ఆయన వస్తారు, కానీ పావనంగా అయినప్పుడు ఆయన రెస్ట్ హౌస్లో రెస్ట్ తీసుకుంటారు పరంధామంలో. భగవంతుడు వచ్చేదే పురుషోత్తమ సంగమయుగంలో. కావున పిల్లలైన మీరు చాలామందితో రాయిస్తూ ఉండండి. మీ దగ్గర ఇటువంటి ముద్రింపబడిన పెద్ద పుస్తకం ఉండాలి. అందులో అందరి అభిప్రాయాలు రాసి ఉండాలి. చాలా తయారైనాయి బాబా. ఇంతమంది ఇక్కడ వ్రాసినది చూసి స్వయం కూడా రాస్తారు. అప్పుడు మీ దగ్గర ఎంతో మందితో వ్రాయబడిన అభిప్రాయాలు ఉంటాయి. గీతా భగవంతుడు ఎవరు? పైన కూడా ఉన్నతోన్నతమైన వారు తండ్రియే, కానీ శ్రీకృష్ణుడు కాదు అని వ్రాసి ఉండాలి. అతడు నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని అనలేరు. బ్రహ్మ కన్నా ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు కదా. ఈ విషయమే ముఖ్యమైనది. ఇందులో అందరూ దివాలా తీస్తారు. అంటే ఎవరికీ తెలియదు అని. దివాలా తీయడం అంటే ఎవరికీ తెలియదు ఈ రహస్యాలు అని బాబా అర్థం చేస్తున్నారు. ఇక్కడే కూర్చోవాలి అని బాబా అనరు. మీ పని పాటు చేసుకోండి. సద్గురువుని మీ వారిగా చేసుకున్న తర్వాత మీరు మీ ఇంటికి వెళ్ళి ఉండండి. ప్రారంభంలో మీ బట్టి ఉండేది. శాస్త్రాల్లో కూడా బట్టి విషయం ఉంది. కానీ బట్టి అని దేన్నంటారో ఎవరికీ తెలియదు. బట్టి ఇటుకలది ఉంటుంది. అందులోనూ కొన్ని బాగా కాలుతాయి, కొన్ని కాలవు. ఇక్కడ కూడా చూడండి, బంగారం అయితే లేదు, మిగిలిన రాళ్ళు రప్పలు ఉన్నాయి. పాత వస్తువులకి ఇక్కడ చాలా విలువ ఉంటుంది. శివబాబాకు మరియు దేవతలకు కూడా విలువ ఉంది. అందరికంటే పాత వాళ్ళు శివబాబా మరియు దేవతలు. సత్యుగంలో విలువ మాటే లేదు. అక్కడ పాత వస్తువుల కోసం వెతకరు. అక్కడ అందరి కడుపులు నిండి ఉంటాయి, అంటే సంపన్నంగా ఉంటారు. వెతకాల్సిన అవసరం లేదు, మీకేవి తవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ జియాలజిస్టులు ఉంటారు కదా, భూగర్భ శాస్త్రవేత్తలు, అన్నీ తవ్వుతూ ఉంటారు, ఎక్కడేం దొరుకుతుందా అని చూస్తూ ఉంటారు. వాళ్ళ పనే అది. వెదకాల్సిన అవసరమే లేదు. ద్వాపరయుగం తర్వాతనే తవ్వడం మొదలు పెడతారు, ఇల్లు కడతారు. అప్పుడు ఏదో ఒకటి బయటపడుతుంది. ఇప్పుడు లోపల ఇంకేదో ఉంటుంది అని భావిస్తారు. సత్యుగంలో మీకేమీ అవసరం ఉండదు. అక్కడంతా బంగారమే బంగారం ఉంటుంది. ఇటుకలు కూడా బంగారుతో ఉంటాయి. కల్పం ముందు ఏం జరిగిందో, ఏం నిర్ణయించబడిందో అదే సాక్షాత్కారం అవుతుంది. ఆత్మలను పిలవడం జరుగుతుంది. అది కూడా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. ఆత్మలను పిలిచేది కూడా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. ఇందులో తికమకపడాల్సిన అవసరం లేదు. దాంతో మనకు పనే లేదు. క్షణం తర్వాత క్షణం పాత్ర జరుగుతూనే ఉంటుంది. ఆ తర్వాత అదృశ్యమైపోతుంది. ఇది చదువు. భక్తి మార్గంలో అయితే అనేక చిత్రాలు ఉన్నాయి. మీ చిత్రాలన్నీ అర్థసహితమైనవి. అర్థం లేకుండా ఏ చిత్రాలు లేవు. ఎప్పటి వరకు మీరు అర్థం చేయించరో అప్పటి వరకు ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. అర్థం చేయించేది తెలివైన జ్ఞాన సంపూర్ణుడైన తండ్రి ఒక్కరే అర్థం చేయించగలరు. ఆయనకే అన్నీ తెలుసు కాబట్టి ఆయనే అర్థం చేయించగలరు. ఇప్పుడు మీకు ఈశ్వరీయ మతం లభిస్తోంది. ఇప్పుడు మీరు ఈశ్వరీయ వంశానికి, ఈశ్వరీయ కులానికి చెందినవారు. ఈశ్వరుడు వచ్చి వంశాన్ని స్థాపన చేస్తాడు. ఇప్పుడు మీకు రాజ్యం లేదు, రాజధాని ఉండేది, ఇప్పుడు లేదు. దేవీ దేవతల ధర్మం కూడా తప్పక ఉంది.
సూర్యవంశీ చంద్రవంశీ రాజ్యాలు ఉన్నాయి కదా. గీత ద్వారా బ్రాహ్మణ కులం కూడా తయారవుతుంది, సూర్యవంశీ చంద్రవంశీ కులం కూడా తయారవుతుంది. ఇంకేవి తయారవ్వవు. గీత ద్వారా బ్రాహ్మణ కులము, సూర్యవంశీ చంద్రవంశీ కులము తయారవుతుంది. ఏవైతే ఇప్పుడు లేవో అవి తయారవుతాయి. బాబా అంటున్నారు, పిల్లలైన మీరు సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని తెలుసుకున్నారు. తెలుసుకున్నాం కాబట్టి త్రికాలదర్శిగా కాగలిగినాం. బాబా వచ్చి మనల్ని త్రికాలదర్శిగా తయారు చేస్తున్నారు. మూడు కాలాల జ్ఞానాన్నిచ్చి త్రికాలదర్శిగా, మూడు లోకాల జ్ఞానాన్నిచ్చి త్రిలోకీనాథునిగా బాబా మంచిగా మనల్ని ఉన్నతోన్నతంగా తన సమానంగా తయారు చేస్తున్నారు. మాస్టర్ త్రిభువనేశ్వరుడిగా, మాస్టర్ గాడ్గా మనల్ని తయారు చేస్తున్నారు. అందుకే బాబా అంటున్నారు, ఇక్కడ పెద్ద ప్రళయం జరుగుతుందని భావించేవారు. ఆ తర్వాత సాగరంలో నుండి రాగి ఆకుపైన శ్రీకృష్ణుడు వస్తారని చూపిస్తారు. మొట్టమొదట శ్రీకృష్ణుడే వస్తాడు కదా, అంతేకాని సముద్రం మాట లేదు. ఇప్పుడు పిల్లలైన మీకు చాలా బాగా అర్థమైంది. ఎవరైతే ఆత్మిక చదువుని బాగా చదువుకుంటారో వారికే సంతోషం కూడా బాగా ఉంటుంది. ఎవరైతే బాగా చదువుతారో వారు పాస్ విత్ ఆనర్గా అవుతారు. ఎవరిపైనైనా మనస్సుంటే చదువుకునే సమయంలో వాళ్లే గుర్తుకొస్తూ ఉంటారు. ఏం లాభం వాళ్లే గుర్తుకొస్తున్నారు అంటే? అసలు బాబాని మర్చిపోయి దేహదారులను గుర్తు చేసుకుంటే పాపాలు పెరగడమే కానీ తరగడం అనేది ఉండవు. బుద్ధి అక్కడికి వెళ్ళిపోతుంది. అందుకనే చదువు ఎల్లప్పుడూ బ్రహ్మచర్యంలోనే చదవడం జరుగుతుంది. ఒక్క బాబా వైపు తప్ప బుద్ధి ఇంకెక్కడికి వెళ్ళకూడదని పిల్లలైన మీకు అర్థం చేయించబడుతుంది. కానీ చాలామందికి పాత ప్రపంచం గుర్తుకొస్తూనే ఉంటుంది. ఇక్కడ కూర్చొని కూడా ఏమీ వినరు. భక్తి మార్గంలో కూడా ఇలా జరుగుతుంది. సత్సంగంలో కూర్చున్నా బుద్ధి అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైన కఠినమైన పరీక్ష. కొందరు ఇక్కడ కూర్చున్నా ఏమీ వినరు. కొందరు పిల్లలకు సంతోషం ఉంటుంది, ఎదురుగా సంతోషంలో ఊగుతూ ఉంటారు. బుద్ధి బాబాతో ఉంటే అంతమతి సోగతి ఏర్పడుతుంది. దానికోసం చాలా మంచి పురుషార్థం చేయాలి. ఇక్కడ మీకు చాలా ధనం లభిస్తుంది. సూక్ష్మ ధనం, అవినాశి జ్ఞాన ధనం, శక్తుల ధనం, గుణాల ధనం లభిస్తుంది. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం: విజయమాలలోని మణిగా అయ్యేందుకు చాలా బాగా పురుషార్థం చేయాలి, చాలా మధురంగా కావాలి, శ్రీమతం పైన నడవాలి. విజయమాలలోని మణిగా అయ్యేందుకు చాలా బాగా పురుషార్థం చేయాలి, చాలా మధురంగా అవ్వాలి, శ్రీమతం పైన నడవాలి. సెకండ్ పాయింట్, యోగము రక్షణకు డాలు వంటిది. యోగం మనల్ని రక్షిస్తుంది డాలులాగా. అందుకని యోగ బలాన్ని జమ చేసుకోవాలి. ఆత్మాభిమానిగా అయ్యేందుకు పూర్తిగా ప్రయత్నం చేయాలి. రోజు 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 చేస్తా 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 అభ్యాసేనతు కౌంతేయ, అభ్యాసం కూసు విద్య, సాధనమున పనులు సమకూరు ధరలోన ప్రయత్నం చేస్తూనే ఉండాలి. వరదానం, విశేషత అనే పదాన్ని స్మృతి చేస్తూ సంపూర్ణత యొక్క లక్ష్యాన్ని ప్రాప్తి చేసుకునే స్వపరివర్తకులుగా కండి. మేము విశేష ఆత్మలము, విశేష కార్యం కోసం నిమిత్తులము, విశేషతను చూపించేవారము అనే స్మృతిలో సదా ఉండండి. ఈ విశేషత అనే పదాన్ని బాగా గుర్తుంచుకోండి. మాట్లాడడం విశేషంగా ఉండాలి, చూడడం విశేషంగా ఉండాలి, చేయడం విశేషంగా ఉండాలి, ఆలోచించడం కూడా విశేషంగా ఉండాలి. ప్రతి విషయంలోనూ ఈ విశేషత అన్న పదాన్ని తీసుకురావడం ద్వారా సహజంగానే స్వపరివర్తకుల నుండి విశ్వపరివర్తకులుగా అయిపోతారు. మరియు సంపూర్ణత యొక్క ప్రాప్తిని పొందే లక్ష్యం ఏదైతే కలిగి ఉంటారో ఆ లక్ష్యాన్ని కూడా సహజంగా ప్రాప్తి చేసుకుంటారు. స్లోగన్: విఘ్నాలను చూసి బాధపడేందుకు బదులుగా వాటిని పరీక్షలుగా భావిస్తూ దాటేయండి. అంతే కదా, మంచి బ్రిలియంట్ స్టూడెంట్ పరీక్షలను చూసి భయపడతాడా? నేను ముందుకెళ్ళడానికి సాధనమని తెలుసుకుంటాడు. శక్తిశాలి మనస్సు ద్వారా సేవ చేసేందుకు మనసు ద్వారా మనసు యొక్క క్వాలిటీని పెంచుకుంటే క్వాలిటీ కలిగిన ఆత్మలు సమీపంగా వస్తారు. దీని వలన స్వయంనకు మరియు ఇతరులకు డబల్ సేవ జరుగుతుంది. స్వయం కోసం వేరుగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. ప్రాలబ్ధం ప్రాప్తించింది అన్న అనుభవం ఉంటుంది. ఈ సమయంలోని శ్రేష్ఠ ప్రాలబ్ధం సదా స్వయం సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉండడం మరియు అందరినీ సంపన్నంగా తయారు చేయడం. ఈ సమయంలోని శ్రేష్ఠ ప్రాలబ్ధం ఏమిటి అంటే సదా స్వయంని సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉంచుకుంటారు మరియు అందరినీ కూడా సంపన్నంగా చేస్తారు. సకాష్ ద్వారా వాచా సేవ మరియు మనసా సేవను జత జతలో చేస్తే. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.